అందరికీ నమస్కారం అండి. Welcome my channel. నేను మీ మాధవి. ఈరోజు ఈ మధ్య చాలా బిజీగా ఉండడం వల్ల వీడియోలు పోస్ట్ చేయలేకపోతున్నానండి. ఇప్పటి నుండి మాత్రం రెగ్యులర్గా పెడతాను. ఈ మంచి గుమ్మడికాయతోటి రెసిపీ, ఇది పాతకాలం నాటి దప్పళం అంటారండి. ఇది చాలా చాలా బాగుంటుంది, రుచిగా ఉంటుంది. చేసి చూడండి, సూపర్ ఉంది అంటారు మీ ఇంట్లో వాళ్ళంతా. అయితే చిన్న కాయ తీసుకొని వచ్చాను మార్కెట్కి వెళ్ళి, అది కొంత కోసేసి తురిమి ఇలా అప్పలు చేశాను. ఇది కూడా వీడియో చేశాను, అది డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. అలాగే మిగిలిన భాగాన్ని కట్ చేసేసి, అయితే నేను ఏదైనా సొరకాయ కానీ గుమ్మడికాయ కానీ ఏదైనా కోసాను అనుకోండి, వెంటనే చేసేస్తా. ఆ రోజు దానికి సంబంధించిన రెసిపీస్ అన్నీ చేసేస్తా. కానీ కోసిన తర్వాత నేను ఫ్రిడ్జ్లో పెట్టడం అలా పెట్టడం నాకు నచ్చదు. బ్యాక్టీరియా ఫామ్ అవుతుందని నేను కోయగానే వెంటనే దానికి సంబంధించిన రెసిపీ చేసేస్తుంటాను. అయితే అలాగే ఆ రోజు తురిమి అప్పలు చేసేసుకున్న తర్వాత మిగిలిన భాగాన్ని ఇలా దప్పలం చేశానండి. చాలా చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. ఇలా ముక్కలు చేసేసుకోవడమేనండి, తొక్క తీయవలసిన పని లేదు. మందంగా ఉన్నప్పటికీ చాలా త్వరగా ఉడికిపోతాయి. కానీ దీనికి మాత్రం మంచి పాత్ర, ఆ పాత్రలోనే వండండి, రుచి సూపర్ అదిరిపోతుంది. అదేంటో చూద్దురు. కానీ అది కట్ చేసుకున్న తర్వాత ఒక గంట 2 గంటల ముందు ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును నానబెట్టేసుకోవాలి. అంటే శుభ్రంగా కడిగేసుకొని వాటర్ పోసి పక్కన పెట్టేసేయండి. అది కానీ ఒక 2 గంటల ముందు చేసేసుకోండి, ఎందుకంటే అందులో నుండి జ్యూస్ రావాలి కదా, అందుకని. అయితే దీనికి నేను పాత్ర అన్నాను కదా, అదేంటి అనుకుంటున్నారా? మట్టి పాత్ర అండి. దీంట్లో చేస్తే రుచే వేరండి దప్పలం. అంటే వెనకట వాళ్ళు అది అందులోనే చేసేవాళ్ళు, అందుకనే రుచికరంగా ఉంటుంది. అప్పటి వాళ్ళు అన్నీ తిన్నారండి, అందుకనే బలంగా కూడా ఉన్నారు. మనం అన్నీ నైస్ అని అవి ఇవి తినడం వల్ల ఆరోగ్యాలు కూడా ఖరాబ్ అయిపోతున్నాయి. కానీ ఇలా చేయండి, తాలింపు పెట్టేసుకోవడమేనండి. ఒక 4 పచ్చిమిర్చి చీలికలు వేసుకున్నాను. అలాగే ఉల్లిపాయ వేసేసుకొని కొంచెం కరివేపాకు, పుదీనా కొత్తిమీర ఉందనుకుని వేసేయండి. నా దగ్గర అందుబాటులో లేదు, వేయలేదండి. అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అవసరం లేదండి దీనికి. ఈ ముక్కలు వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత కొంచెం పైకి కిందికి అనుకున్నారనుకోండి, కానీ మట్టి పాత్రలో వండుతున్నప్పుడు ఫస్ట్ వేడి రావడమే టైం పడుతుంది. తర్వాత మొత్తం మీడియం ఫ్లేమ్ లో ఫ్లేమ్లోనే మంచిగా కుక్ అవుతాయి అన్నమాట. కొంతసేపు ఒక 5 మినిట్స్ తర్వాత చూడండి వాటర్ వచ్చేసింది చూసారా. అయితే ఇంక కొంతసేపు ఉంచిన తర్వాత, అంటే 50% ఉడికిన తర్వాతనే ఆ చింతపండులో నుండి రసం తీసేసుకోవాలి. అది పోసేసుకొని అలాగే ఉప్పు పసుపు వేసుకోవాలి. కలిపి మళ్ళీ మూత పెట్టి ఒక 10 మినిట్స్, అంటే మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. కలుపుతూ ఉంటేనే మంచిగా కుక్ అవుతుంది. పైకి ఉన్న ముక్కలు కిందికని అలా అంటేనే కదండి ఉడికేది. అలా చూస్తూ ఉండాలి మధ్య మధ్యలో. అయితే ఇది ఇందులో ఫైబర్ ఎక్కువ ఉంటుందండి, మనకు జీర్ణశక్తిని మంచిగా బాగా చేస్తుంది. కొంచెం ఎరుపు ఉండడం కోసం నేను ఎర్రకారం కూడా వేశాను, కలర్ఫుల్గా ఉంటుంది కదా. ఇలా కొంచెం దగ్గర పడిన తర్వాత కొంచెం ఇందులో స్వీట్ వేసుకోవాలండి, బెల్లం. అలానే పంచదార వేయవాకండి, బెల్లం వేసేయండి. వేసి మూత పెట్టి ఒక్క 5 మినిట్స్ ఉంచండి అంతే. ముక్క అలా ఉన్నట్టే ఉంటుంది, మంచిగా ఉడికిపోతుంది. అయింది చూడండి ఎంత బాగా అయిందో.
ఆ ముక్క పట్టుకొని చూసినా కూడా మెత్తగా అయిపోతుందండి. మనం మట్టి పాత్ర వల్ల ఉపయోగం ఏంటంటే మన స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా ఒక 5 మినిట్స్ కుక్ అవుతూనే ఉంది. చూస్తున్నారా? ఆఫ్ చేశాను, 5 మినిట్స్ are 10 minutes అలానే కుక్ అవుతుంది. అంటే మనం ఒక 5 మినిట్స్ ముందుగా అయినా కూడా మనం బంద్ చేసుకొని మూత పెట్టేసుకోవచ్చు. అది బెనిఫిట్. మన గ్యాస్ కూడా సేవ్ అవుతుంది కదండి. ఇలా గిన్నెలోకి తీసేసుకోండి. మంచిగా రైస్లోకి కానీ రోటీల్లోకి కానీ వేరే దేంట్లోకైనా, నేను సొరకాయ తురిమి అప్పలు చేశాను అన్నాను కదండి, దాంట్లో కూడా పెట్టుకొని తింటే సూపర్గా ఉందండి. మంచిగా ఇది 2 డేస్ వరకు ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టవలసిన పని లేదు ఈ కర్రీ. మనం ఉల్లిపాయలు వేసినా కూడా మనం ఈ రసం పోసి చేసాం కదా, మంచిగా ఉడికిపోయింది కదా, మంచిగా ఉంటుంది 2 డేస్ వరకు. చూడండి ముక్క ఎంత మెత్తగా అయిందో, భలే టేస్టీగా వచ్చిందండి. మళ్ళీ మళ్ళీ కూడా చేశాను, చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. ఇవి ఆ తురిమిన అప్పలు ట్రై చేయండి. ఒక సొర తెచ్చుకోండి, ఒక గుమ్మడికాయ తెచ్చుకొని రెండు ట్రై చేయండి. ఎలా వచ్చాయో కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. Next వీడియోలో కలుద్దాం అండి. Okay, bye bye.